ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఉద్యోగ కల్పన, రాష్ట్రానికి ఆదాయం పెంచేందుకు ప్రయత్నిస్తుందన్నారు కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ ఒక పద్ధతి ప్రకారం ముందుకు వెళ్తున్నారని అన్నారు. ఏపీలో డేటా సెంటర్ కోసం గత ఏడాది కాలం నుంచి మంత్రి నారా లోకేష్ ప్రయత్నిస్తున్నారని మంత్రి పెమ్మసాని గుర్తు చేశారు. లోకేష్ పట్టుదల, హార్డ్ వర్క్ వల్లే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయన్నారు. దీనికి సహకరించిన కేంద్ర ప్రభుత్వానికి, ప్రధాని మోదీకి కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఉద్యోగాలు ఎలా కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఒక పద్ధతి ప్రకారం ప్లాన్ చేసుకుంటా వచ్చారు. ఇప్పుడు బెంగళూరు కానీ హైదరాబాద్ తీసుకుంటే IT industry mature అయిపోయింది. ఒక ప్లేస్లో ఒక ఇండస్ట్రీ మెచ్యూర్ అయినప్పుడు మళ్ళీ దాన్ని ఇంకో ప్లేస్లో రెప్లికేట్ చేయడం అనేది చాలా కష్టమైనటువంటి పని. ఏమైతే మెచ్యూర్ అవ్వని బిజినెస్లు, కొత్త బిజినెస్లు ఏమున్నాయి, వాటిని మనం ఎర్లీగా తీసుకొచ్చి ఎకో సిస్టమ్ని ఎలా బిల్డ్ చేయాలనే ఉద్దేశంతో వచ్చినటువంటిదే. ఇప్పుడు ఏఐతో ఉన్నటువంటి ఏఐకి చాలా కంప్యూటింగ్ పవర్ కావాలి, డేటా సెంటర్స్ కావాలి. కాబట్టి దీన్ని మనం అందిపుచ్చుకోవాలని ఒక స్ట్రాటజిక్ ఐడియా తీసుకొని ముఖ్యంగా నారా లోకేష్ గారు గత 1 ఇయర్ నుంచి బ్యాక్గ్రౌండ్లో సిస్టమేటిక్గా వర్క్ చేసినప్పుడు డేటా సెంటర్స్ అంటే ఈ పెద్ద పెద్ద కంపెనీస్కి డేటా ప్రైవసీ ఇష్యూస్ ఉంటాయి, గవర్నమెంట్ పాలసీస్ స్టేబుల్గా ఉండాలి, మార్చకూడదు, ట్యాక్స్ స్ట్రక్చర్ మార్చకూడదు. ఇంకా వీటన్నిటికి కావాల్సినటువంటి రీఅష్యూరెన్స్ సెంట్రల్ గవర్నమెంట్ని వైష్ణవ్ గారు కానీ అదేవిధంగా ప్రధానమంత్రి మోదీ గారు ఆ రీఅష్యూరెన్స్ ఇచ్చారు. ఇచ్చే విధంగా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటికి 10 సార్లు ఫాలో అప్ చేసి అంతా ఒక స్టేజ్కి తీసుకొచ్చి ఈరోజు ఒక చారిత్రక ఘట్టంలాగా తీసుకొస్తా ఉన్నారు.